మీ డెంటిస్ట్ దగ్గర వినే కామన్ వర్డ్ RootCanal Treatment. అసలు ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అంటే ఏంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello everyone, this is Doctor మేఘ్నా, your dentist. మన పంటలో 3 లేయర్స్ ఉంటాయి. అవుటర్ ఎనామిల్, ఎనామిల్ లోపల ఉండేది డెంటిన్, డెంటిన్ లోపల ఉండేది పల్ప్. ఈ పల్ప్ లేయర్లోనే రక్తనాళాలు, నరాలు ఉంటాయి. పుచ్చు అవుటర్ లేయర్ ఎనామిల్ నుంచి స్టార్ట్ అయ్యి మెల్లిగా ప్రోగ్రెస్ అవుతుంది. పుచ్చు ఎనామిల్ అండ్ డెంటిన్లో ఉన్నప్పుడు మనం ఫిల్లింగ్ చేయించుకుంటే సరిపోతుంది. ఇలా కాకుండా నెగ్లెక్ట్ చేస్తే అది పల్ప్లోకి వెళ్ళి ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. పల్ప్లోకి వన్స్ వెళ్ళాక మనం ఖచ్చితంగా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయాల్సి ఉంటుంది. రూట్ కెనాల్ ట్రీట్మెంట్లో ఫస్ట్ పుచ్చుని రిమూవ్ చేస్తారు. పల్ప్ క్యావిటీలోకి యాక్సెస్ ఉండేలా పన్ను కట్ చేస్తారు. పల్ప్ అంతా రిమూవ్ చేసి తరో క్లీనింగ్ చేసి రూట్ కెనాల్స్లో గట్టపర్చ అనే పర్మనెంట్ ఫిల్లింగ్ పెట్టి సీల్ చేస్తారు. ఇది root canal treatment procedure. For more such content, subscribe to my channel.